హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసేయండి. చూస్తానికి ఎంతో బాగుంది కదా. ఈరోజైతే మన ఇంట్లో పానీపూరి షాప్ పెట్టామన్నమాట, చిన్నది, జస్ట్ జోక్ చేశానండి. ఇంకా ఈరోజైతే మా పిల్లల కోసం అయితే ఇంకా హాలిడే ఇచ్చారు కదా స్కూలు, సో ఏదైనా చేసి పెట్టు అని అడిగారనమాట. చేసి పెట్టాలంటే మీరు కూడా హెల్ప్ చేయాలని చెప్పానమాట. సో మొత్తానికైతే ఈరోజైతే మన ఇంట్లో దహీ పూరి చేశానన్నమాట. సో ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు, క్యారెటు ఇవన్నీ అయితే చిన్న చిన్నగా చాప్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈలోగా అయితే మనము ఏం చేద్దామంటే ఇప్పుడు కుక్కర్లో ఆలుగడ్డలను అయితే వేసి ఉడకపెట్టేసుకోవాలండి. బఠానీ కూడా ఉడకబెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే రెడీ అయిపోయానండి. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టాను, చూపిస్తున్నాను కదా ఇక్కడ. సో పానీపూరి షాప్కి వెళ్ళినప్పుడు ఎంతమంది స్వీట్ పూరి ఫైనల్గా తినే వాళ్ళు ఉన్నారో ఒక కామెంట్ అయితే చేసి చెప్పండి. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే అందరికీ పానీపూరి అంటే చాలా అంటే చాలా ఇష్టం కదండి. సో ఒకరేమో కట్లెట్స్ తీసుకుంటారు, కొందరేమో దహీ పూరి తీసుకుంటారు, కొందరు ఉట్టి పానీపూరి తింటారు. సో మీలో ఎంతమందికి ఏ వెరైటీ అంటే ఇష్టమో పానీపూరిలో కామెంట్ చేసేయండి. సో మా వీడియోలు అయితే చూసి సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి, మా వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తూ ఉంటాయి. సో ఇక ఇప్పుడైతే క్యారెట్ని అయితే చాప్ చేస్తున్నాను. ఇలా తురిమే దాంతోనైతే క్యారెట్ని అయితే తురిమేస్తున్నాను అనమాట. సో ఇక చెప్పాను కదండి, బఠానీ అలాగే ఆలుగడ్డనైతే ఉడకబెట్టి పెట్టుకోవాలన్నమాట. ఈ ఉడకబెట్టుకునేటప్పుడు ఏం చేయాలంటే కొంచెం సాల్ట్ అయితే వేసేసేయాలండి, ఎందుకంటే ఆలుగడ్డకు కొంచెం ఉప్పు పట్టేస్తుంది, బఠానీకి కూడా. ఎందుకంటే మనము ఇది కర్రీ చేయట్లేదు కాబట్టి ఇక ఉడకపెట్టేటప్పుడే కొంచెం ఉప్పు అయితే వేసి ఆలును మంచిగా శుభ్రంగా కడుక్కొని ఇలా కుక్కర్లో వేసి అయితే వీటిని అయితే ఉడకపెట్టేసుకుందామండి. సో వీడియోస్ అయితే చేస్తున్నాను, చూసేవాళ్ళు చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేరండి, అలాగే లైక్ కూడా ఇవ్వట్లేరండి. మీరు ఇచ్చే లైక్తో మాకు ఇంకా మంచి వీడియోస్ చేయాలన్నట్టు మీరు చూస్తున్నారని అర్థమవుతుంది, మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు అవుతుందండి. సో ఈలోగా అయితే కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నానండి, ఆలును అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఇక్కడ ఒక దిక్కు క్యారెట్ తురిమేస్తుంది మా చిన్న అమ్మాయి వచ్చి, ఎందుకంటే కావాలన్నప్పుడు చేయాలని అయితే నేను చెప్పానండి. సో ఎందుకంటే అంత ఈజీ కాదండి చేయడము, ఇంకా ఎవరి కష్టం వాళ్ళదేనండి, ఎవరికి ఏ పని వచ్చో వాళ్ళు ఆ పని చేస్తేనే బాగుంటుంది. మనం పానీపూరి షాప్కి వెళ్ళి అమ్మ ఇంత తీసుకున్నాడు అని అనుకుంటాం, కానీ దాని వెనుక ఎంత కష్టం ఉంటుంది అనేది ఏదైనా మనం తయారు చేస్తున్నా కానీ మన అనుభవానికి వస్తే మాత్రం చెప్పలేమన్నమాట. సో ఇక్కడైతే ఈలోగా అయితే కడాయి పెట్టేసి ఆయిల్ డీప్ ఫ్రైకి అయితే పానీపూరి ఎంచనీకి అయితే డీప్ ఫ్రైకి రెడీ పెట్టేసుకుంటున్నాను. ఇవైతే నేను డీమార్ట్లో తీసుకున్నానండి, చాలా అంటే చాలా వచ్చాయన్నమాట. ఇక మొత్తానికైతే వీటిని నూనెలో వేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా పానీపూరిని అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. సో కొంచెం ప్రాసెసే అనిపిస్తుంది చూడడానికి, కానీ ఎక్కువ కష్టమేనండి. కానీ ఎంత కష్టం ఉంటుందో తినేటప్పుడు అంత సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. మన చేతులతో మనం చేసుకొని తింటే ఆ టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది, ఆ తృప్తే వేరండి. సో మనకు కూడా వచ్చేసిందా ఇది ఇంత ఈజీ అని అనిపిస్తుంది అప్పుడు. సో మొత్తానికైతే పానీపూరీలు అన్నీ రెడీ అయిపోయినాయి. నేనైతే ఇక్కడ ఆలుగడ్డ బఠానీ ఉడకబెట్టుకున్నాను కదండి, వాటిని అయితే ఈ పానీపూరికి అయితే చిన్న చిన్న హోల్స్ వేసి అందులో ఇవి వేస్తున్నానండి. ఇక టమాటా సాస్, అలాగే టమాటా సాస్లో కొంచెం చక్కెర వేసి కొద్దిగా వాటర్ వేసి కొంచెం పల్చగా చేసుకున్నాను. అక్కడ స్వీట్ సాస్ ఉంటుంది కదండి, దాని ప్లేస్లో అయితే నేను టమాటా సాస్ని యూస్ చేశాను. సో ఇక్కడైతే అన్నిట్లో ఆలూని స్టఫ్ చేశాను. తర్వాత మన ఆనియన్స్ని కూడా స్టఫ్ చేశానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఇంకా క్యారెట్ తురిమింది కూడా మీద వేసేస్తున్నాను. ఇంకా నేను సేవ్ తీసుకున్నాను, కొత్తిమీర, పుదీనా, ఇక ఉప్పు కారాన్ని కూడా ఇక్కడ పైన పానీపూరీల పైన అయితే వేస్తున్నానండి. ఇప్పుడు మన టమాటా సాస్ని అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇక టమాటా సాస్ వేసిన తర్వాత అయితే పెరుగండి, మెయిన్ ఇదేనమాట. ఎంత తీయటి పెరుగు ఉంటే అంత టేస్ట్ మంచిగా ఉంటుంది. సో మీదికెళ్ళైతే చాట్ మసాలాని వేసుకున్నాను, కొత్తిమీర వేసుకున్నాను. ఇంకా వచ్చేసి మెయిన్ సెటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటారు చూడండి, అదైతే మన సేవ్తోనే మనకు మంచి అట్రాక్టింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇక మళ్ళొకసారి అయితే ఫైనల్గా కొత్తిమీర, క్యారెటు, ఉల్లిపాయలు, కొంచెం సాస్ని డిజైన్ కోసం ఇలా వేసానండి. సో రండి మరి వచ్చేసేయండి. ఫైనల్గా మన దహీ పూరి అయితే రెడీ అయిపోయింది. ఇక మా వాడికైతే ఇచ్చానండి, ఫాస్ట్గా పెట్టేశాను. సూపర్ ఉంది మమ్మీ అంటారు. మీకు ఎలా అనిపించింది?